ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికన్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నెట్టివేయకు. సోమవారం అంటే సెప్టెంబర్ పదహైదు రోజు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని, అలాగే నీ కల తప్పకుండా నెరవేరబోతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడే జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారికి నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు తప్పకుండా నెరవేరుతాయండి. మీ సమస్యలకు ఉన్న పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుందన్నమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఉంటారు కదా, ఎంతో నిరాశ చెంది ఉంటారు. అంటే మనం అనుకున్న పనులు మనకు జరగకపోతే నిరాశే కదా. అలా కాకుండా ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ రాజు గారు. మీకు నమ్మకం ఉంటే తప్పకుండా గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీరు గురువు గారిని దగ్గరుండి చూపించుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఎక్కడున్నా సరే ఒక ఫోన్ చేస్తే చాలు, సమస్యలన్నీ చెప్పుకుంటే చాలు. మీ ముఖం కానీ ఫోటో, పేరు పేరు వయస్సు, గోత్రం ఇలా వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ఏదున్నా సరే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, ఇలా ఏ ఉన్నా సరే తప్పకుండా మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభిస్తుందండి. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారికి నమ్మకంతో ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. కొన్ని పూజలు పరిహారాల రూపంలో సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీవు చేస్తున్న కృషి, నువ్వు చేస్తున్న పని ముందుకు సాగడం లేదు, నేను ఏ పని అనుకున్నా కూడా అసలు జరగడం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నీకు చాలా బాధగా కూడా ఉంటుంది. నీవు నీ స్వప్రయోజనాల కోసం నీ పనిని ఎంచుకోలేదు. కేవలం నీ కుటుంబం కోసం, నీ భర్తకు సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు చేరితే బాగుండు పరిస్థితి తీసుకొద్దామని నువ్వు ఏ పనినైతే ఎంచుకున్నావు, ఈ పనిని ఎంచుకున్నావు. నువ్వు చేస్తున్నది మంచి పనే, కానీ మంచి అన్నది నమ్మకం కలిగించుకోవడానికి సమయం అయితే పడుతుంది కదా. మనకు ఈ కాలంలో చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళదు.
ఎంత మంచి పనులు చేసినా అది ఆలస్యంగా అందరినీ చేరేలాగా చేస్తుంది, అందరికీ తెలిసేలాగా ఉంటుంది. కానీ ఆలస్యమైనా సరే నువ్వు చేసే పని మంచి పని, నీ వెంట ఎప్పుడూ నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది. ఒకవేళ నువ్వు చెడ్డ పనులు చేసావనుకో, అది అందరికీ చెడు ప్రచారం చాలా తొందరగా పాకుతుంది. అలాగే నువ్వు ఎన్ని ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఒక్కసారి చెడు పని చేసావనుకో, ఖచ్చితంగా నువ్వు ఎప్పుడూ మంచి పని చేసినా కూడా ఆ చెడు ప్రభావం నీపై ఉండి నువ్వు ఎప్పుడూ చెడ్డవాడిలాగానే మిగిలిపోతావు. అలా కాకుండా ఎప్పుడు కూడా మంచిగా ఉండి ఇతరులకు సహాయం చేస్తూ ఉంటే కనుక నీ కర్మఫలాలన్నీ కూడా తెగి నువ్వు మంచి కర్మలను తప్పకుండా అనుభవిస్తావు. నువ్వు ఎప్పుడు నిరాశ అనేది చెందొద్దు. మంచి ప్రజలలోకి చేరడానికి సమయమైతే పట్టొచ్చు, కానీ అది వారి మనసులో సుస్థిరంగా స్థానం సంపాదించుకుంటుంది కదా. చెడన్నది ఎంత త్వరగా వెళుతుందో అంత త్వరగానే ముగుస్తుంది. అది కూడా నువ్వు ఆలస్యం అవుతుందని ఏమీ చింతించవద్దు. నేను చూస్తూనే ఉన్నాను కదా, నువ్వు ప్రతిరోజు ఈ విషయంపైనే దుఃఖిస్తూ ఉన్నావు కూడా, ఎంతో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావు. విలువైన కన్నీటిని ఎప్పటికీ నువ్వు వృధా చేసుకోవద్దు. నువ్వు కన్నీరు కార్చే ప్రతి పరిస్థితి నీకు ఎన్నడూ కూడా నేను రానివ్వను. నీ పనికి విజయం తప్పకుండా తోడవడానికి నేను నీకు సహాయపడుతూనే ఉంటాను. నువ్వు అపజయం పాలైపోతావేమోనని ఎప్పటికీ కూడా భయపడొద్దు. నేనుండగా నీకు ఏం భయం చెప్పు. నలుగురిలోని నిన్ను ఉన్నతంగా నిలబెట్టే బాధ్యత నాది. నువ్వు నీ ప్రయోజనం కోసమైతే ఈ పని మొదలుపెట్టావో ఆ ప్రయోజనం ఖచ్చితంగా నువ్వు పొందే తీరుతావు. నీవు అనుకున్నట్లే నీ కుటుంబానికి నువ్వు తోడ్పాట్లు అందిస్తావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను అభినందిస్తుంది కూడా. పట్టుదల వదలకుండా నీవు ఇన్నాళ్ళు విజయం కోసమే తపిస్తూ ఉన్నావు కదా. కష్టపడి ఏ పనినైనా నువ్వు ధ్యాస పెట్టి చేస్తున్నావు. కాకపోతే ఆలస్యం అవుతూ ఉండడంతో నీకు కొంచెం బేలతనం అనేది వచ్చింది. బాధతో కూడినటువంటి తత్వం నీది. ఎంత మంచి మనస్తత్వం ఉన్నా కూడా నువ్వు ఒక్కొక్కసారి కొన్ని చిన్న చిన్న పొరపాట్లను చేస్తూ ఉంటావు. అది నీకు ముప్పు తెచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అలా ఎప్పటికీ కూడా చెయ్యొద్దు. నువ్వు కోరుకున్నది నీ కుటుంబ క్షేమం కోసమే కదా. ఎవరి చెడును నువ్వు కోరుకోలేదు. ఎవరు బాగుండాలి, అందరూ బాగుండాలని అనుకుంటావు, కానీ చెడిపోవాలని అసలు అనుకోవు. అలాంటి మంచి మనస్తత్వం నీది. అలాంటప్పుడు నీకు ఎందుకని విజయం లభించదని అనుకుంటున్నావు చెప్పు? ఆలస్యం అయింది, కానీ నీకు విజయం అయితే తప్పకుండా లభిస్తుంది కదా. నువ్వు ఎప్పుడు కూడా దుఃఖించకు. ఓడిపోయానని అసలు భయపడొద్దు. నువ్వు ఓడిపోవడానికి నేను నీకు లేకపోతేనే కదా. నేను ఎల్లప్పుడూ నా బిడ్డ దగ్గరే ఉన్నాను. దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పకుండా ఉంటుంది కదా. నీ సమయం ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఆరంభమైంది. అందువల్ల నీ విజయం ఒక స్థాయిలోకి తప్పకుండా చేరుతుంది. అది ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు తప్పకుండా లభిస్తుంది. ఇంకెన్నడూ కూడా అపనమ్మకంతో దుఃఖించకు. ఆ పని జరుగుతుందా లేదా అని భయపడకు. నువ్వు ఏదైనా కార్యాన్ని మొదలుపెట్టే ముందు మనసులో నన్ను దీక్షగా నమ్ముకో. ఖచ్చితంగా ఆ పనిని మొదలుపెట్టు. తర్వాత నీకంతా విజయమే లభిస్తుంది. ఇంకెన్నడూ కూడా నువ్వు అపనమ్మకంతో అయితే ఉండొద్దు. నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా విజయవంతమై నీ మనసుకు ఆనందమైతే కలిగిస్తాయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని నువ్వు అనుకున్న సమయంలోనే నీకు జరుగుతుందని నేను నీకు మాటిస్తున్నాను. కేవలం నిన్ను మాటలతో కృషించిపోయేలా చేయడం అన్నది చాలామందికి బాగా తెలుసు. అందుకని నిన్నెప్పుడు కూడా బాధ పెట్టాలి, హింసించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. నువ్వు ఏ పనినైనా మొదలు పెట్టేటప్పుడు ఇతరులకు ఎందుకని చెప్పి చేస్తున్నావు? అలా చెప్పి చేయడం వల్ల ఆ పని వలన నీకు నష్టమే కలుగుతుంది. ఎందుకంటే ఇతరులకు నువ్వు ఏ పనినైతే చెప్పి ఆ పని చేయాలని అనుకుంటావో అని వాళ్ళతో అన్నావో ఆ పని నీకు ఖచ్చితంగా జరగదు, జరగనే జరగదు. ఎందుకంటే నీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇతరులు నీ పని జరగకూడదని ఎన్నో రకాలుగా నిన్ను దూషిస్తూ ఎన్నో రకాలుగా ఆ పనికి అడ్డంకం కలిగేలా మానసికంగా ఆ పని జరగకూడదనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఆ పనిని మొదలు పెట్టేటప్పుడు ముందుగానే నిన్ను హెచ్చరిస్తూ ఉంటారు. నీకు అవసరమా? ఆ పని చేయడం వల్ల లాభం ఎందుకొస్తుంది? ఇక నువ్వు వేరే పని చేసుకో అని నిన్ను ఇంకా పాతాళానికి తొక్కివేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా కాకుండా నువ్వు ఏ పనినైతే మొదలు పెట్టేటప్పుడు నీకు నువ్వుగా నమ్మకంతో నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకొని ఆ పనిని కనుక మొదలు పెట్టినట్లయితే నువ్వు విజయాన్ని సాధిస్తావు. అప్పుడు ఇతరులకు చెప్పు, నేను ఈ పని చేయడం వల్ల విజయం సాధించాను, మీరు కూడా ప్రయత్నమైతే చేయండి అని. అలా కాకుండా ముందుగానే చెప్పినట్లయితే నీకు నష్టమే తప్ప లాభం అనేది ఎప్పటికీ ఉండదని గుర్తుంచుకో. నేను నీకెప్పుడూ మాటిస్తూనే ఉంటాను. ఈ రోజే కాదు, ఎల్లప్పుడూ నా ఆశీస్సులు నీకు ఉంటాయని. నేను ఎల్లప్పుడూ నిన్ను కాచుకొని ఉంటాను. నీకు శుభాకాంక్షలతో పాటుగా శుభవార్త కూడా చెప్తూ ఉన్నాను. నీకు ఆనందం కలిగించే వార్త ఇది. ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు తప్పకుండా దక్కుతుందమ్మా. నీ ఎదురుచూపులు ఫలించి ఇన్ని రోజులు పడిన ఇబ్బందులన్నీ తప్పకుండా తొలగిపోయి ప్రశాంతత అయితే నీకు కలుగుతుంది. ఇకపై నీ వృత్తిలో మంచి మార్పు వస్తుంది. ఇప్పటి వరకు అంతంత మాత్రమే ఉన్న నీ ఆదాయం అధిక మొత్తంలో తప్పకుండా అందుతుంది. ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు తప్పకుండా అందుతుంది. ఇప్పటి వరకు కుటుంబంలో ఎటువంటి శుభకార్యం జరగలేదని, చెయ్యలేదని నీకు బాధ ఉండేది కదా. త్వరలో నీవు మొదటి శుభకార్యం కూడా చేయబోతున్నావు. అది మీ యొక్క సొంత ఇంటి గృహప్రవేశం. నీవు కోరుకున్నట్లు బంధువులతో కలిసి వేడుకగా జరుపుకోవాలని అనుకుంటున్నావు కదా. ఇలా వేడుక జరపాలనేది నీకు ఎన్నో ఏళ్ల కల. మీ దంపతులు ఇద్దరూ మీ బిడ్డలతో కలిసి ఘనంగా ఈ వేడుక జరుపుకోవాలని ఎన్నో రకాలుగా కలలు కంటూ ఉన్నావు. ఇలా మీ ఇంట్లో ఒక ఒక్కొక్క వేడుక జరుగుతుందో ఉంటుంది. అందువల్ల మీకు ఎంతో మానసిక ఆనందం అయితే తప్పకుండా కలుగుతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు లేనిది ఆ ఆనందమే కదా. ఇకపై ఈ ఆనందం మీ సొంతం అవుతుంది. మీ కలలన్నీ నిజమై మీకు ప్రశాంతత చేకూరుతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరూ మీ బిడ్డలతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితాంతం సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు తప్పకుండా అందిస్తున్నాను. నువ్వు కోరుకున్నట్లు అన్నీ జరగాలంటే నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. ఈ విధంగా కనుక నువ్వు చేస్తే ఏది కావాలంటే అది రోజుల సమయంలోనే నీకు లభిస్తుంది. ఇది నీ కుటుంబం మంచి కోసమే కాదు, ఎవరికైనా పరిస్థితులు బాలైనప్పుడు వారి తరపున కూడా నువ్వు చేయవచ్చు. ఎటువంటి సమస్య అయినా సరే నేను చెప్పిన విధంగా చేస్తే వెంటనే పరిష్కార పరిష్కరించబడుతుంది. ఇలా ఒక్కసారైనా అనుకో, ఏ సమస్య వచ్చినా ఈ విధంగా చేస్తే సత్వరం నీకు పరిష్కారం అవుతుంది. ఏదైనా కోరిక నీ మనసులో తలిచి నేను చెప్పింది పాటిస్తే కనుక ఆ కోరిక కూడా నెరవేరుతుంది. అది ఏమిటి, ఎలా చేయాలనేది నీకు తప్పకుండా చెప్తాను. రేపు సోమవారం కదా, ఖచ్చితంగా నువ్వు తలస్నానం చేసిన తర్వాత ఇల్లంతా శుభ్రపరుచుకొని ముందుగానే ఉంటావు కదా. అలా నువ్వు పూజ చేసిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపమైతే వేయాలి. తర్వాత పసుపు అక్షంతలు గుప్పెడు తీసుకొని ఒక రాగి చెంబులో వేయాలి. నీ సమస్య లేదా నీ కోరిక ఒక కాగితం మీద రాసి ఆ అక్షంతలు చెంబులో వేయాలి. అలాగే ఆ రాగి చెంబు ఆ రాగి చెంబులో పదకొండు రూపాయలైతే ఉంచాలి. తర్వాత ఆ రాగి చెంబుకు పసుపు రంగు క్లాత్తో మూట కట్టాలి. ఆ మూటను కట్టే ముందు ఉపయోగించే దారాన్ని పదకొండు పోగులతో వేసి పసుపు రాసి కట్టాలి. తర్వాత ఆ రాగి చెంబు చేతితో పట్టుకొని పదకొండు సార్లు నీ కోరిక నెరవేరాలని, నీ సమస్య పరిష్కరించబడాలని అనుకోవాలి. తర్వాత ఆ చెంబుని నీ యొక్క పూజా స్థలంలో ఉంచాలి. మరలా గురువారం వరకు ప్రతిరోజు ఆ చెంబుని చేతిలోకి తీసుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది పదకొండు సార్లు అనుకొని యథాస్థానంలో ఉంచాలి. నమ్మకం, శ్రద్ధ పెట్టి ఈ పరిహారం పాటించు. ఖచ్చితంగా నీకు ఐదు రోజులలోనే అది అన్నీ సవ్యంగా జరుగుతాయి. కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మరలా వచ్చే సోమవారం రోజు యథావిధంగా చేసి మరుసటి రోజు ఆ రాగి చెంబులో ఉన్న అక్షంతలు, కాగితము, డబ్బులు తీసుకొని ఎక్కడైతే ఎక్కడైనా సరే నీటిలో కలపాలి. ఒకవేళ మీరు నీటిలో బయటకు వెళ్ళి కలపలేము అని అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఒక రాగి పాత్రలో కానీ, లేకపోతే ఒక స్టీల్ పాత్రలో కానీ, ఒక బిందెలో కానీ మీరు ఆ అక్షంతలు, పసుపు, అలాగే పదకొండు రూపాయలని అలా కలిపిన తర్వాత ఆ పదకొండు రూపాయలు బాబా గుడికి వెళ్ళినప్పుడు భిక్షగాలకైతే పంచిపెట్టండి.
లేకపోతే బాబా గుడిలో హుండీలో అయినా వేయండి. ఇలా చేస్తే కనుక మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది సవ్యంగా జరుగుతుందని బాబాగారు మనకి ఈరోజు ఈ పరిహారం ద్వారా తెలియపరిచారు. కొద్ది రోజులుగా నువ్వు దేనికోసమైతే నువ్వు ప్రార్థిస్తున్నావో నా కోరిక నెరవేర్చాలని నన్ను అనుక్షణం మనసులో తలుచుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నావు. ఏ క్షణంలోకి నన్ను మర్చిపోవడం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు కదా. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యతల్ని నా మీద వదిలిపెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో వారు ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి చేరాలని నీ కోరిక నువ్వు కోరుకున్నట్లే నీ పిల్లలు మంచి స్థానంలోనికి తప్పకుండా వెళ్తారు. మంచి స్థాయిలో ఉండేలాగా నేను చూస్తాను. వారు ఏ రంగంలో అయితే స్థిరపడాలని అనుకుంటూ ఉన్నావో అందులోనే ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి మొదటి అడుగు వేస్తారు. ఆ అడుగు విజయవంతం అవుతుంది. నీకు ఆ శుభవార్త తప్పకుండా అందుతుంది. రెండు రోజుల్లో నీ చెవిన పడుతుంది. అలాగే నువ్వు అనుకున్న మరొక కోరిక, ఎన్నో సంవత్సరాలుగా మీ కుటుంబం ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో కూడా ఎవరు ఎవరి మధ్యన సయోధ్య లేకుండా కుటుంబం కలిసి ఉంటున్నారు అన్నమాటే కానీ ఏ విధమైన అనుబంధాలు ఉండడం లేదు. ఎప్పుడు కూడా గొడవలే. ఇదంతా జరగడానికి కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణాలు. వాటి వలన మీ భార్యాభర్తల మధ్య మనసు దూరమయ్యాయి. అలాగే మీరిద్దరూ మీ విధంగా అంటే ఎడముఖం పెడముఖంగా ఉన్నారు. ఈ పరిస్థితులు చూసి తల్లడిల్లిపోతున్నారు మీ పిల్లలందరూ. అన్నిటికీ కారణం మీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మ రాక్షసి. ఈ బ్రహ్మ రాక్షసిని నేను బయటకు పాలదోలుతాను. అది కూడా నువ్వు ఒకటి రెండు రోజుల్లో శుభవార్త తప్పకుండా వినబోతున్నావు. అప్పులన్నీ తొలగిపోవాలని శుభవార్త అయితే నువ్వు ఖచ్చితంగా వింటావు. ఎందుకంటే అవి తొలగడానికి అవసరమైన ధనం కూడా నీకు అందించేలా లభించేలా నేను చేస్తాను. తద్వారా నీ అప్పులన్నీ తొలగించుకొని మానసిక ప్రశాంతత అయితే తప్పకుండా పొందండి. వీలైనంత వరకు అప్పులన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. ఇక మీరు మీ సమస్య అయితే ఖచ్చితంగా ఉండదు. మీకు అవసరమైన ధనం అందుతూనే ఉంటుంది. ఎలా అందుతూ ఉంటుంది? నేను ఏమి నా మహిమ చూపించి మీ ఇంట్లో ధనరాశి పోగేయను. మీరు చేస్తున్న కష్టానికి ప్రతిఫలం అధిక మొత్తంలో మీకు వస్తుంది. ఇక మీ భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడాలని, స్థిరపడిన తర్వాత మీరు ఎంతో ఉన్నత స్థాయిలో అయితే ఉంటారు. ఎలా అంటే ధనపరంగానూ ఎంతో ఎత్తులో ఉంటారు. అలాగే మీకు పేరు ప్రతిష్టలు కూడా ఎంతో మంచి స్థాయికి తప్పకుండా వస్తాయి. మీ బిడ్డల వలన పేరు ప్రతిష్టలు ఎంతో దూరం చేరుతాయి. అలాగే అందరూ కూడా ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న అనారోగ్యాలు కూడా అంటే అన్నవి మనిషికి సర్వసాధారణమే కదా. పెద్ద పెద్దవి ఏవి ఉండవు. మీ దరికి చేరకుండా నేను చూస్తాను. ఒకసారి మీకు పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు.
ఎందుకంటే తిన్న తిండి వంట పడ వంట పడకుండా, కంటి నిద్ర నిద్ర పడకుండా ఎన్నో అనారోగ్యాలతో బాధపడుతున్నారు. ఇప్పటి నుంచి అవన్నీ ఉండవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి ఈ విషయాలు ఎప్పుడు కూడా నీకు నేను ఎందుకు చెప్తూ ఉంటాను? అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది బాబా అని అనుకున్న ప్రతిరోజు కూడా నువ్వు నీ జీవితాన్ని చిందరవందర చేసుకొని అతిగా ఆలోచించి నీ మనసుని వృధా చేసుకొని పాడు చేసుకుంటున్నావే తప్ప, నీ అనుకున్న కోరిక నెరవేరడం లేదని దిగులు చెందుతున్నావే తప్ప అందుకు కారణమైనటువంటి పరిష్కారం నాకు ఏదైనా దొరుకుతుందా అని నువ్వు అసలు ఆలోచించడమే లేదమ్మా. అలాగే నీకు ఒక మంచి సలహా ఇస్తాను. ధైర్యంగా, ఆ ధైర్యం నీకు ఎంతలా ఉపయోగపడుతుందంటే ఎలాంటి కష్టమైనా సరే చిటికలో మాయమవుతుంది. మిగతా ఎవరు ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోవద్దు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలోకి అయితే వెళ్ళకు. మంచిని తలుచుకొని ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. అవన్నీ కూడా నీకు నేను చేరేలా చేస్తాను. నువ్వు కోరుకుంటున్నట్లే అన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. నీకు దిగులు, భయం అన్నీ కూడా వదిలే. నా మీద పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో ఉండు. ధైర్యంగా ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నా బిడ్డకు ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తే తను సంతోషంగా ఉంటుందో అలాంటి జీవితాన్ని నీకు నేను తప్పకుండా ప్రసాదిస్తాను. మాటిస్తున్నాను. నీ బాబా మాటలు నమ్మితే ఇకపై ఎప్పుడు కూడా నీకు బాధలే ఉండవు. నీ బాధలన్నీ కూడా నాతో పంచుకుంటున్నావు కదా. ఇక సాయికి సమాధానం వినడానికి సిద్ధంగా ఉండు. సాయి చెప్పిన సమాధానం వినడానికి సిద్ధంగా ఉండు. కారణం లేకుండా నీ బాబా ఎప్పుడు కూడా ఒక సందేశాన్ని నీకు తెలియచేయడం తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశించబడే ఈ విధమైనటువంటి నీకు తగినటువంటి సమయానికి అనుకూలంగా సందేశాన్ని అయితే తెలియజేస్తాడని నువ్వు నమ్ము. మీకు ప్రాప్తి సమయం వచ్చే వరకు మీరు ఎదురు చూడవలసిందే. అయితే ఇదొక్కటి గుర్తుపెట్టుకో అమ్మా, నేను మీకు ఖచ్చితంగా మంచి జరగాలనే చూస్తాను. అది మీరు కోరిన వెంటనే అవ్వచ్చు, లేకపోతే కొంచెం ఆలస్యమైనా పట్టొచ్చు. నేను కఠినంగా ఉన్నాను, కఠినమైన సందేశాన్ని ఇస్తున్నానని మీరెప్పుడు కూడా భావించకండి. నాకు ఎటువంటి స్వార్థం ఉండదు. నాకు నా బిడ్డలందరూ కూడా సమానమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. కులమత భేదాలు లేవు. ఎవరు చులకన కాదు, ఎవరు గొప్ప కాదు. నేను అందరినీ ఒకే రకమైనటువంటి ప్రేమను కలిగి ఉంటాను. అయితే వారిలో కొందరు వారిలో కొంచెం కఠినంగా వ్యవహరించేస్తారు అంది. అది కూడా వారు మంచి దారిలో పెట్టడానికి మాత్రమే. నన్ను అర్థం చేసుకొని నన్ను కొలిచే వారికి నేను అర్థమవుతాను. నేను చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక అర్థం ఉంటుంది, గ్రహించగలుగుతారు. కేవలం మీ సమస్యలు తీరడానికి నేను ఉపయోగపడాలి అని అనుకుంటే మాత్రం అది మీకు ఒక భ్రమలాగానే మిగిలిపోతుంది. మీరు పూర్తిగా నన్ను నమ్మండి, నాపై దృష్టిని పెట్టండి.
అలాగే నేను ఎక్కడ ఉన్నానని మీరు నన్ను వెతకాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు కూడా నేను మీ పక్కనే ఉంటాను. ఎల్లప్పుడూ కూడా నేను మీ వెంటే ఉండి మీ అడుగులు జాగ్రత్తగా పడేందుకు కృషి చేస్తూ ఉంటాను. ఏది జరగాలన్నా మీ నమ్మకం, మీ శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. నేను చేసే ప్రతి పని నీ కోసమేనని గుర్తుపెట్టుకో. నేనెప్పుడు కూడా చెప్తూనే ఉంటాను, మీ ఇంటి స్థితిగతులు ఏమన్నా బాగా లేకున్నా నువ్వు బెంగతో ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అని. ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి అని నువ్వు ఎందుకు భయపడుతున్నావు చెప్పు. ఇప్పటికే నీ ఇంట్లో మార్పులు కనిపించే ఉండొచ్చు. కొద్దిగా మాత్రమే మార్పులు కనిపిస్తుందని అనుకుంటున్నావు కదా, కొద్దిగా ఆదాయం మాత్రమే వస్తుందని కూడా అనుకుంటున్నావు. ప్రతి ఒక్కరూ కూడా సంపాదన మార్గం ఎంచుకున్నారు. వారు ఎంచుకున్న రీతిలో వారికి ఎంతో ఉన్నత ఆదాయం అయితే కలిగి సంపాదిస్తున్నారు. వారి ఆదాయం అనేది అత్యధికంగా పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీరు ఎంతో శ్రమిస్తున్నారు. ఇప్పుడు కూడా మీ పిల్లలు తోడుగా ఉన్నారు. మీరు శ్రమిస్తూ మీ ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉన్నారు కదా. మీ ఆదాయ మార్గాలను పెంచుకొని మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్నట్లుగానే సొంత ఇల్లు ఖచ్చితంగా నువ్వు కట్టుకుంటావు. నేను నీకు ఎప్పుడు కూడా మాటిస్తూ ఉన్నాను. నువ్వు ఇన్ని రోజులు నీ సమయాన్ని వృధా చేసుకోకుండా నువ్వు ఏ పనిలో అయితే సమయం కోసం అంటే సాధించాలని అనుకుంటున్నావో ఆ పనిలో నువ్వు మొదటగా ధ్యాస పెట్టి పని చేసుకో. ఖచ్చితంగా నీకు విజయం చేకూరుతుంది. ఇంట్లోని ప్రశాంతత రావడానికి, ఆదాయం పెరగడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండని ఎప్పటి నుంచో నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. అలాగే ఎన్నోసార్లు నన్ను అడిగావు కూడా, బాబా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు మార్పులు తీసుకువచ్చే ప్రశాంతంగా కలిగించండి అని. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది. అందుకోసం నువ్వు ఏం చేయాలో నేను తప్పకుండా చెప్తాను. తప్పకుండా నువ్వు ఆ పనిని పాటించు. ఐదు మంది పేదవారికి నువ్వు అన్నదానం చేయి. నీకు అన్ని పనులు సవ్యంగా సక్రమంగా జరుగుతాయని నేను నీకు తెలియపరిచిక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. చాలామంది మన వీడియో చూడడానికి వస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ కూడా ఇవ్వడం లేదండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.